కన్యా రాశి వారికి ఈ వారం అనుకున్న మార్పులు చేస్తున్నటువంటి ప్రయత్నాలలో అనూహ్యంగా ఏర్పడతాయి. అంటే మనం ఆశించాము, అవి నెరవేరవేమో అనుకున్నాము, అవి మళ్ళీ పక్కకు వెళ్ళిపోయాయి అన్న ఒక నిరాశలో నుంచి మళ్ళీ ఆశ కలిగించే విధంగా కొన్ని మార్పులు రావడం అనేది జరుగుతుంది. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. వాహనం మార్చవలసినటువంటి పరిస్థితులు ఎక్కువగా ఏర్పడతాయి. తరచూ రిపేర్ బాధలు, దీనికి ఇంత ధనం ఖర్చు పెట్టే కన్నా పాత వాహనాన్ని అమ్మివేసి కొత్త వాహనాన్ని కొనుగోలు చేసుకోవటం అంత సుఖము మేలు మరొకటి ఉన్నదన్నట్టుగా అభిప్రాయపడతారు. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. సగం దూరం వెళ్ళిన తర్వాత ప్రోగ్రాములో మార్పులు రావటం చికాకు కలిగించే అంశంగా మారుతుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా పరిణమిస్తాయి. నూతన గృహోపకరణాలు, గృహానికి సంబంధించినటువంటి రిపేర్లు, ఖర్చులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. స్థిరమైనటువంటి నిలకడైనటువంటి మనస్తత్వం లేని వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ల పర్యవేక్షణలో ఉండటం అనేది అత్యంత అవసరము. ఏదో బయట చెప్పుకోవడానికి నామూషి పడి లేదా తెలియాల్సిన అవసరం ఏముంది, మనం అడ్జస్ట్ అయిపోదాము, ఇది పెద్ద ఇబ్బంది ఏం కాదు కదా, ఈ రకంగా మాత్రం మీలో మీరు సతమతం అవ్వద్దు. ఈ పరిస్థితుల్లో మాత్రం ఖచ్చితంగా మెడికల్ అసిస్టెన్స్ అవసరము. అది మనం తీసుకోవడంలో ఏ తప్పు లేదు. ఇది గ్రహించి మెలగండి. ఎవరో ఏదో అంటారు, ఏదో అనుకుంటారు, ఈ రకమైన పిచ్చి ఆలోచనలన్నీ పక్కన పెట్టండి. మనం బాగుండి పచ్చగా ఉండి మన దగ్గర డబ్బులుంటే అందరూ మన దగ్గరకు వస్తారు. మనం బాగాలేము, ఏడుస్తున్నాం, డిప్రెషన్ లో ఉన్నాము, డబ్బులు లేవంటే ఆ దరిదాపుల్లోకి రారు. మీ ఫోన్ నంబర్ కూడా బ్లాక్ చేయడం అనేది జరుగుతుంది. ఇది యథార్థము. ఎవరి కోసమో మీరు ఊహించుకొని మీరు తీసుకోవాల్సినటువంటి వైద్యానికి మాత్రం దూరంగా వెళ్ళవద్దు. భవిష్యత్తు గురించి అధికంగా ఆలోచించి కొన్ని నిర్ణయాలను తీసుకోగలుగుతారే గాని ఇంప్లిమెంట్ మాత్రం చేయలేరు. వివాహం కాని వారికి వివాహం కోసం చేసే ప్రయత్నాలలో తరచుగా ఆటంకాలు ఏర్పడటం, కుటుంబపరమైనటువంటి అవమానాలు, నిందారోపణలు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలు, నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. పాత వ్యాపారంలో కొత్త మార్పులు రావాలి, కొత్తగా రంగులు దిద్దాలని మీరు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. మంచి మార్పులకి, ఆదాయానికి కారణమవుతుంది. కోర్టు వ్యవహారాది తీర్పులు వాయిదాల రూపంలో ఉంటాయి. రావాల్సినటువంటి విడాకులు రాక ఇబ్బందులు పడే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. నిజం కానటువంటి ఆరోపణలు చేయటము, దానికి తగినటువంటి విధంగా అవతల వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలని మీరు అరికట్టలేక అవస్థపడే విధంగా ఉంది. వ్యాపార నిమిత్తం నూతన ఆలోచనలు, పెట్టుబడులు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆదాయం స్థిరంగా ఉన్నప్పుడు నెమ్మదిగా వ్యవహరించండి. అక్కర్లేనటువంటి జోక్యం మాత్రం ఖచ్చితంగా చేసుకోవద్దు. ఈ వారం కన్యా రాశి వారి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. కార్యానుకూలత కోసం ఏదైనా శైవ క్షేత్రంలో శ్రీ గౌరీ రుద్ర పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. కార్యానుకూలత ఏర్పడుతుంది. మెడలో కుబేర డాలర్ని ధరించండి.